హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియో వచ్చేసి వడియాల్ని ఏ విధంగా పెట్టుకోవాలో చూపించబోతున్నాను. ఇది ఎండతో పని లేకుండా ఇంట్లోనే నీడలోనే చక్కగా పెట్టుకోవచ్చండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉన్నాయి. ఇవి ఉట్టిగానే ఎన్నో vadiyalu తినేయచ్చు. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి తప్పకుండా. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి నాలుగు లేదా ఐదు ఎండుమిర్చిని వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకొని ఉంచుకోండి, ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి మీరు ఏ కప్పు అయితే తీసుకుంటున్నారో ఆ కప్పుతో ఒక హాఫ్ కప్పు వరకు ఉప్మా రవ్వ తీసుకోవాలి. సూజీ రవ్వ అంటారు కదా అది. అలాగే హాఫ్ కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకోవాలి. నేను ఇదే కప్పుతో చూపిస్తున్నానండి. ఏ కప్పుతో అయితే తీసుకుంటారో ఆ కప్పుతోనే నేను ఈ కొలతలన్నీ చెప్తున్నాను. హాఫ్ కప్ సూజీ రవ్వ, అలాగే హాఫ్ కప్ ఏమో సగ్గుబియ్యం తీసుకోవాలి. ఇలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మరీ పిండిలాగా ఉండదు, రవ్వలాగే అనిపిస్తుంది. ఇలాగ గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు వరకు నీళ్లు పోసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలేమీ లేకుండా కలుపుకోవాలి. ఇలాగ కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మళ్ళీ ఇంకొక కప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. మళ్ళీ ఇంకొక కప్పు వేసుకొని ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ని మీరు కావాలి అనుకుంటే ఇది మొత్తం గ్రైండ్ చేసిన తర్వాత రవ్వలా అవుతుంది కదా, అప్పుడు ఒక కప్పు వాటర్ని వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత ఇంకొక కప్పు వాటర్ని వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుంటే ఈ విధంగా అవుతుందండి. మొత్తం రెండు కప్పులు నీళ్ళు పట్టాయి మనం పిండి కలుపుకోవడానికి. స్టవ్ ఆన్ చేసి మందంగా ఉన్న కళాయి కానీ గిన్నె కానీ పెట్టుకొని ఇప్పుడు అందులోకి ఏడు కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. ముందు రెండు కప్పుల వాటర్ ఏమో పిండి కలుపుకోవడానికి పట్టింది. ఇప్పుడు దీనిలోకి ఏడు కప్పులు వేసాము. మొత్తం తొమ్మిది కప్పుల వాటర్ అయితే పడుతుంది. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకొని ఈ సాల్ట్ కరిగిన తర్వాత మనం ముందుగా కలుపుకున్న పిండిని దీనిలో వేసుకోవాలి. ఈ వడియాల్ని కావాలంటే మీరు అచ్చం ఉప్మా రవ్వతో అయినా చేసుకోవచ్చు, లేదంటే మొత్తంగా సగ్గుబియ్యంతో అయినా చేసుకోవచ్చు. ఇలాగా కళాయిలోకి పిండి మొత్తం వేసుకున్న తర్వాత ఉండలేమీ లేకుండా బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఈ పిండి కొద్దిసేపట్లోనే చిక్కబడుతుంది, కానీ బాగా ఉడికించుకోవాలి. ఎంత ఉడికితే అంత బాగుంటాయి ఈ vadiyalu. ఇలాగా ఉండలేమీ లేకుండా కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. ఈ పిండిని కళాయిలో వేసేటప్పుడే సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఇలా ఉడికించేటప్పుడు మీడియంలో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి.
ఇలాగా చిక్కబడి పిండి ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఎండుమిర్చి అలాగే జీలకర్రని వేసుకోవాలి. మీకు కావాలి అంటే ఎండుమిర్చికి బదులు కారాన్నైనా వేసుకొని కలుపుకోవచ్చు. ఇలాగా మొత్తం అంతా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాన్ని తడిపేసి ఇలాగ రెండు మడతల మీద వేసుకోవాలి. మడతలేమీ లేకుండా ఇలాగా పరుచుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు దీనిపైన వడియాల్ని పెట్టుకోవాలి. ఈ వడియాల పిండి అనేది బాగా చల్లారకూడదండి, కొంచెం వేడిగానే ఉండాలి. గోరువెచ్చకంటే కొంచెం ఎక్కువగానే వేడిగా ఉండాలి. ఈ వడియాల్ని మరీ దగ్గరగా కాకుండా కొంచెం దూరంగానే పెట్టుకోవాలి. మీకు కావాలి అంటే ఈ వడియాల్ని ఎండలో అయినా పెట్టుకోవచ్చు. నేనైతే ఇంట్లోనే ఫ్యాన్ కింద పెడుతున్నాను. ఫ్యాన్ కింద అయినా సరే చక్కగా ఎండిపోతాయి. ఇలాగా మొత్తం vadiyalu పెట్టేసిన తర్వాత ఫ్యాన్ ఆన్ చేసి ఫుల్ స్పీడ్లో పెట్టేస్తే అవే ఆరిపోతాయి. మీరు కూడా ఫ్యాన్ కింద పెట్టినట్లయితే మీరు పడుకునేటప్పుడు బెడ్ దగ్గర పెట్టేసుకోండి, అవే తెల్లారేసరికి ఆరిపోతాయి. ఇలాగా vadiyalu మొత్తం ఎండిపోయిన తర్వాత వెనక్కి తిప్పి వాటర్ని చల్లుకోవాలి. ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టు వెనక్కి తిప్పుకొని నీళ్లు చల్లుకోవాలి. ఇలాగా నీళ్లు చల్లి తీయడం వల్ల vadiyalu తీయడానికి చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇక్కడ నేను vadiyalu ఒక చేత్తోనే తీస్తున్నాను, ఇంకొక చేతిలో ఫోన్ ఉంది కదా, అందుకే ఒక చేత్తోనే తీస్తున్నాను. ఒక చేత్తోనే చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి. అదే మీరైతే చక్కగా రెండు చేతులతో తీసేసుకోవచ్చు. ఇలాగా vadiyalu మొత్తం ఒక గిన్నెలోకి తీసుకొని ఉంచుకోండి. ఇప్పుడు వీటిని మీరు కావాలి అంటే ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. ఎయిర్ టైట్గా ఉన్న బాక్స్లో పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయి.
ఇప్పుడు వీటిని ఎలా వేయించుకోవాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క వడియాన్ని వేసుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా ఏగిపోతాయి. చూడండి ఎంత చక్కగా ఏగిపోయాయో. ఇవి చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగున్నాయండి. ఉట్టిగా అయినా సరే ఎన్నైనా తినేయచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చిందా? అయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.